పెద్ద కొడుకు వచ్చి బిడ్డ ముఖం చూసి పెద్ద కొడుకు సంబురాపడబట్ట కదరా. అందరు వచ్చిల్లు గాని కోడలు శశిరేఖ రాగబాయ ఓ అవలారా. ఆనాడు ఉమశీల మహారాజు వచ్చి బిడ్డనెత్తుకొని సంబరపడ్డాడు. ఓ అవ్వా, మీరు అనుకున్నట్టుగా నాడు కోరిక నెరవేరింది, నా తోడ నాకు తమ్ముడు పుట్టిండు, అలనాడు చెల్ల పుట్టిందని పెద్ద కొడుకు సంబరపడ్డాడు. కానీ కోడలు శశిరేఖ రాలేదు. అప్పుడు అత్తమ్మ అనుకునే కనుక్కున్నా కన్న తల్లి, అది వచ్చినా ఒకటి రాకున్నా ఒకటే, అది కొనుకొచ్చిన కోడలు దాని లెక్కెంత దాని విశాంత అనుకుంటుంది. కానీ ఇప్పటికప్పటికవ్వాల ఏ మానవుడైనా ముందుగా ముడిసినమ్మ పండ గుర్తుగాన రాదు. ఏ తల్లికైనా ముందచ్చే గట్ల కనబడితే వెనకచ్చే గట్లు ఏ మనిషి కనబడు. ఎవరితోటేమక్కర అనుకోకూడదే అవ్వా. నాకేమరంది నాకేమరో ఒంట్ల బలం ఉన్నది అలనాడు ఒంట్ల బలం ఉన్న ఇంట్లో రూపాయలు నన్ను మురవద్దు. ఎందుకంటే మన సాతగాక మంచం కుక్కిల పడితే ఒంట్ల బలం అక్కర కదా, ఇంట్లో రూపాయలు అక్కర కత్తయా. అదే మన మాట మర్యాద మంచుకుంటే పలానా పెద్ద మనిషి మంచంలో పడ్డాడని ఎంతటి పని ఉన్న పక్కకు పెట్టి ఆనాడు మంచకాడికి వచ్చి మందులు ఇచ్చి మంచిని తాగించిపోతాడు. అయ్యా నా కూడా రాకున్నా పర్వాలేదు అని కోడల పక్క పెట్టిందా బిడ్డనెత్తుకుని తల్లి సంబరపడతాను సంతోషపడతాను. అబ్బా కొడుకు తోడ మళ్ళా నా కొడుకు బిడ్డ మళ్ళా పిల్లల్ని ఎత్తుకొని తల్లి సంబరపడంగా సంతోషపడంగా ఒక రోజు రెండు రోజులు కడతాను. రెండు ఒకటి మూడు రోజుల పొద్దు గెలవటనే. మూడు రోజుల నాడు ఆ తల్లి చూసినవా బిడ్డనెత్తుకొని ఎడమ సంకకెత్తుకొని ఎడమ బాయం ఇచ్చింది. కొడుకును అన్నాడు కుడి సంకకెత్తుకొని కుడి సన్న బాయం ఇయ్యంగా కొడుకు బిడ్డ తల్లి వాళ్ళే వండుకున్నారు. అయ్యో భగవంత, నా కొడుకు నా బిడ్డ వండుకున్నప్పుడు బుక్కెడు అన్న తింటానని కొడుకును బిడ్డను తీసి పడ్డ మంచంలో వేసింది. ఏ తల్లి ప్రేమైన ఎట్లా ఉంటుంది అవ్వలారా. 60 ఏళ్ళ కొడుకైనా తల్లి గడ్డ బాలుడు అన్నారు, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నారు. ఇప్పటికప్పటికవ్వలారా కన్న పిల్లలు ఏడవంగా ఏ తల్లి బుక్కెడు కూడినది. అయ్యో నా కొడుకు నా బిడ్డ వండుకున్నప్పుడు బుక్కెడు అన్నం తింటానని కొడుకును బిడ్డను తీసి పడ్డ మంచంలో వేసి వంటశాల వేడికైనా గా తల్లి వంటగున్నదా, వంటశాల వేడికైనా గా తల్లి వంట ఉన్నదా. ఆ రామాని రామ అయ్యో దేవని రామ అరే వెంకటేశ పంకజాక్ష ఆదుకోరా శ్రీనివాస. అరే మూడు నామాల వాడ తిరుపతి వెంకటేశ, మూడు నామాల వాడ తిరుపతి వెంకటేశ. మన పుట్టింది భూలోకము, పోయేది యమలోకమా. నాయనా రాను రాను ధనాధనమంటగా తల్లి చూసినవా బాలా సుభద్రాదేవి వంటశాల వేడిగా కంకడన్నం తీసిగా తల్లి కంచంలో వేసుకున్నదాట. అరే కంకేడన్నము తీసి కంచంలో వేసుకున్నదా. అరే అల్లి బిల్లిగా తల్లి అన్నం గలపబడ్డనా భగవంత. కంకడ అన్నం తీసి కంచంలో వేసుకొని అల్లి బిల్లి అన్నం కలిపి తొలి బుక్కలేమో ఈ అంగిళ్ళలో పెట్టబోతంటే ఎవరు కల్లార చూసేనా? ఓ అవ్వలాల తొలి బుక్కలేమి అంగిలల్లో పెట్టబోతంటే 7000 యమునొల్లు కల్లార చూసి, ఏమిటే తల్లి బాలా సుభద్రాదేవి, నీకు భూమి మీద బుక్కెడు కూడు బాగ్యలేదమ్మా, ఉండ స్థలం లేదు, నిడవ నీడ లేదు, నీ బిడ్డను నీ కొడుకును ఎవరి చేతులు పెట్టుకుంటావా అని. అవ్వా 7000 యమునొల్లు ధర్మార్థం చూపబడ్డనా. 7000 యమునొల్లు ధర్మార్థం చూపెట్టినప్పుడు ఆ తల్లి తొలి బుక్కలేమి అంగిలల్లో పెట్టబోతంటే అవ్వా తొలి బుక్క దారి కింద పడుతున్నదా, అయ్యా తొలి బుక్క దారి కింద పడుతున్నదా. అయ్యో ఆది నారాయణ నారాయణ, నేను బతకలేను ఉండలేను భగవంతుడా, నేను బతికి బట్టగట్టలేను నారాయణ, నాకు 7000 యమునల్లో కనబడ్డరా, అవ్వా నా ప్రాణం పోయినాక నా బిడ్డ నీకు ఏ అవ్వ ఐదాదో నా బిడ్డరా, నీకు ఏ నాయనైతాడవ్వా నా బిడ్డరా, నేను కొడుకులు కొడుకులు అని అక్కలారా, నేను కొన్ని రోజులు కూడా బాధపడ్డా, అయ్య బిడ్డలు పిండాలు అని నారాయణ, నేను బహుబాధ పడ్డాను నారాయణ, అయ్యా ఒక బిడ్డ అంటే నా బిడ్డ, బిడ్డ నేను కన్నానే నా బిడ్డరా, అయ్యా నీ పేరు పెట్ట ముందు నా బిడ్డరా, నేను జోల పాట పాడ ముందు నా బిడ్డరా, నన్ను అవ్వని పిలవ ముందే నా బిడ్డ, బిడ్డ నీ పిలుపు అన్న ముందు నా బిడ్డ, నా పేరు అందినది నా బిడ్డరా, నాకు ఏమని పిలుపు అందింది నా బిడ్డరా, నీ ఎవ్వరు పోతన్న కాదే నా బిడ్డ. అయ్యా నా ప్రాణం పోయినాక నా బిడ్డగా, అయ్యా ఏ అవ్వ అయితాదో ఆకలారా, అయ్యా ఏ నాయనైతాడా నా బిడ్డగా. అమ్మా ఆది నారాయణ నారాయణ, నేను కొడుకు కొడుకు రాని అవలారా, నేను కొన్ని రోజులు కూడా బాధపడుతున్నా. అయ్యా బిడ్డలు బిడ్డలు అని అక్కలేరు, నేను బాధ పడ్డానే నా బిడ్డ. ఇక నాకెవరుండ పడికే అవలారా, నేను ఎవరి చేతుల పెడదో నా పిల్లలా, ననగన్నా నా అవ్వాలే బాయనా, అయ్యో ననగన్నా నా ఇన్నాలే బాయనా, నాకు అవయ్యా లేకున్నా కలరా, అయ్యో అవయ్యా లేకున్నా కలరా. ఆ భర్త వచ్చినాక భర్త దేవురా పిల్లలు పెడదా అని.
పిల్లల కోరి పెంటల మీద భర్త రాకడ కొరకు ఆ బిడ్డ చూడు ఈ కళ్ళతోని ఎదురు చూస్తాను. అందుకే అన్నరే, నమ్మరాదు నమ్మరాదు పాపిష్టి బ్రహ్మనాథుడు ముందు రూపు వెనకరాదు ముసల్నాటి ముద్దు రూపు వేత్తవై రూపు. ఎన్నడూ ఏది నిజము అనుకోరాదు, ఏది అబద్ధం అనుకోరాదు. ఇవాళ జరిగింది రేపు చెప్పుదాం, రేపు జరిగింది మానవుడు ఎల్లుండి చెప్పలేడు. మరి గానాడు ఆ బిడ్డ కొడుకును బిడ్డను చూసి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. పుట్టడు సంబరముల బిడ్డకు భగవంతుడు సత్యలోకముల బ్రహ్మకు ఇంపిండు, యమలోకముల యముడు కాయ కొరికిండు. నిండా నూరేళ్ళు ఆ బిడ్డకు రెండి బాయ్. కడపలో పుట్టినోళ్ళ తీసుకుపోయి కన్నవారిని ఏడిపిస్తాడు, కన్నవారిని తీసుకుపోయి కడుపులో పుట్టిన పిల్లల అనాథలు ఎత్తాడు. అగో భార్య భర్తకు వాపి భార్య భర్తల అనుబంధాన్ని వేరు చేసి భర్తను వంట పోయి అగో భార్యను ఏడు అంటాడు, భార్యను ఎత్తుకపోయి భర్తను ఏడిపిస్తాడు భగవంతుడు. అందరికి ఒక్క రాత రాయడు. ఆ కొడుకును బిడ్డను చూసి ఆ బిడ్డ అగో పేకంగి పేరు పెట్టి ఆ పిల్లల మీద ప్రేమ అన్నది ఈరపాయే బిడ్డ సుభద్రదేవికి. అందరూ ఒక తీరుండగా భగవంతుణ్ణి ఎవడాది చేస్తాడు. అయ్యో తండ్రి, నేను కొడుకును చూస్తానా బిడ్డను చూస్తానా, అయ్యో భగవంతా ఇదేమి చిత్రం అని ఆ బిడ్డ చూడు తదిబ్బలాడుతుంది. రాజ దర్బారు మీద ఉన్నాడు భర్త సుభశీల మహారాజు. మరి కచ్చీరు వంద పెట్టి ధనాధన్ ధనాధన్ అగో ఏడు ఏడు మేడలు కలియాప కొండలు ఆ ప్రేమతోని కట్టిన బంగుళాలు నిండుకున్నాడు. వచ్చే వరకు చూడు కళ్ళ పండి ఏడు దారులు గవ్వలాంటి కళ్ళకు రవలు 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 సినుకులు గుండెలకు బెల్ల వల్ల ఈ కార్యము చల్ల వల్లని బండెడి కార్యం బోర్ల పడి ఎవనాది ఎత్తేది జాయగుండ చల్లవని గంగనాది గుంగి వచ్చి కావేరి నది గదిలి వచ్చి కృష్ణనాది గుంగి వచ్చి కడపల ఉంగురాలు చుట్టి కళ్ళల్ల నీళ్ళు విరిగి ఇదేమి చిత్రము, ఇదేమి కలిమాయ, ఈ ఎన్నడు లేనిది నా భార్య కంటికి ఏడుదారులు పోతున్నాయి. అగో రూపురేఖలు మారినాయి. ఎగిరిపోయే బుగ్గకు వెలుతురు ఎక్కువ, ఆరిపోయే దీపానికి మంట ఎక్కువ, సచ్చే మనిషికి మాటలు పెద్ద అంటారు. మరి అలా పసిపిల్ల తల్లి అంటే ఇప్పుడు ఏదిన కుండ ఎత్తడం, పసిపిల్ల తల్లి గట్ల అంటారు. ఏం బాధ కలిగింది నా భార్యకు? దాని అన్నదమ్ములు అది కచ్చిల్లా, అవయ్య అది కచ్చిల్లా. అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు. అన్నదమ్ములు ఉంటేనే అవ్వగారి తొవ్వలు, అవ్వయ్య చచ్చిపోయినాక అన్నదమ్ములు ఉంటేనే అవ్వగారి ఇంటికి వస్తారు, అన్నదమ్ములు లేకపోతే అవ్వగారి ఇంటికి ఆడిపిల్లలు రారు. తల్లిదండ్రి పోతే తల మునిగినట్టు, మొగుడు పోతే మోక్షమేనట్టు, భర్త వేనాక ఆడదానికి మొదలు కొట్టేదినట్టు. సుభద్రదేవి ఏం బాధ కలిగింది? సతికియా బతత్తే పతి అంటారు, పతికియా బతత్తే సతి అంటారు. అగో నిండా నూరేళ్ళ అనుబంధం అనగా భార్య భర్తలు. బ్రాహ్మడేసిన బ్రహ్మముని గొప్పదైతే భార్య భర్తలు చివరి దాకా బతుకురు. ఏ బాధ కలిగింది బామా, నీకు ఏం ఆపదచ్చింది? అగొక్కప్పుడు పిల్లలు చూసే వరకు ఎడలేని దుఃఖం అనిపించింది సుభశీలరాజు. అమ్మ ఆదినారాయణుడా నారాయణ, ఆదినారాయణుడా నారాయణ, అయ్యో బామ నాయ బామ నా భార్యో, ఎవరారి కచ్చిరేవో బామ, నీ భరతానచ్చినాను వచ్చినాను, మనకిద్దరి పిల్లలు ఓ బామ, బామ సుభద్ర, మనకిద్దరి పిల్లలు, మనకు ఇద్దరి కొడుకులు ఒక్క బిడ్డని సంబరపడ్డం. మనకు కరిగిరి కవల పిల్లలు బామ, ఈ కొడుకును ఈ బిడ్డను ఎవరి చేతులు పెడతావు? నీ గవ్వలాంటి కళ్ళల్ల రవలు రవలు సినుకులు అడుగుతన్నావు బామా, ఆగులు బేగులు ఆగులు బేగులు చూస్తున్నావు, నీ రూపురేఖలు మారి అగో అందుకే అంటారు బామా, దీపంతల సమరోలి నీ ముఖము ముందుకొచ్చింది. నీకు ఏం బాధ కలిగింది బామా, నీకెందుకు రంది? నువ్వున్ననాడు నీకెందుకు అమ్మ బాధ? ఎవరన్నా ఎచ్చు మాటలు అని పడికి నీకు బాధ అనిపించిందా? అగో అయ్యో భగవంతా, ఇప్పటికప్పటికంటారు మనిషికి రంది దాకద్దు, కట్టెకు పిప్పి దాకద్దు. రంది దాకుతే దీపంతల సమరోలే కుందు కత్తడు మనిషి. అవతల ఎకరాలు లేకున్నా, ఆయవన్న ఇల్లు కట్టకున్నా, చేతిలో డబ్బు లేకున్నా, కన్నందుకు కట్టం వేసి పిల్లలు దాదిందే మనిషికి క్రియ.
అయ్యో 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 నాకేం లేదా అని గుండె ఎదురితే మనిషి ప్రాణం పోతుంది. ధైర్యమే మనిషికి గొప్పది. అగో ఈ ధైర్యం పడితే ఈ రెండు రెక్కలు భూమి మీద వారేసి కన్న పిల్లలు దాదవచ్చు ఏ మనిషి అయినా. మరి నేను అవ్వయ్యలేని కొడుకును తల్లిదండ్రి లేని బిడ్డవు. చిన్ననాడు నీ కన్నులు నా చేతులు పెట్టి కళ్ళ మూసిన కాడికెళ్ళి నినకు అవరానికి రాకుండా అయ్యానికి రాకుండా సాదుకున్నా. తప్పున కోపం వచ్చి నేను కొడుతుందని కవ్వున్నాడా దాని కయ్యున్నాడా అన్నదమ్ములు ఎప్పటికే 10 రూపాయలు దవనాదిచ్చి పంచాయతీల కూర్చుండ పెట్టి ఎంత లేకుడోడైనా నా అక్క ఏమో తప్పు చేసిందని అన్నదమ్ములుంటే అక్కకు అండగా నిలబడతారు. అగో అన్నదమ్ములు లేకున్నా కర్మగారి అవ్వ చచ్చిపోయిన మొగోడు అయ్య భూమి మీద బతుకుతే, మొగోడు భూమి మీద బతుకుతే నా బిడ్డ ఏమో తప్పు చేసింది, 90 తప్పులు చేసినా కన్నోళ్ళు తొడకింద దాచుకుంటారు. అగో అందుకే అంటారు బామ, ఏ బిడ్డకైనా తల్లిదండ్రులు చచ్చిపోతే తరమే మునిగినట్టు. సుభద్రదేవి మన కొడుకు మన బిడ్డ పేకంగి దొరికి పేరు పెట్టి వాళ్ళనేమో బుద్ధిమంతులు చేసినాము. అవ్వ చచ్చిపోతే పిల్లలకు బువ్వ కరువు, పాలొడిచిపోతే పాదాలు కరువు అంటారు. అవి ఉన్నన్ని రోజులే పిల్లలకు మరి ఇప్పటికప్పటికంటారు. అవ్వలేని పిల్లల బతుకులు అనుబంధం అంటే తలలేని పిల్లలు తలపోదరు. అవ్వయ్య చచ్చినాక పిల్లలు అంగట్ల కోతులైతారు. అవ్వయ్య ఉన్నప్పుడే ఆధారం, అవ్వయ్య ఉన్నప్పుడే పిల్లలకు ఆదరే పెట్టి చావాలి. లేకపోతే మన పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూలలు. కొడుకును తీసిండు తీసిండు. ఓ బామా, మన కొడుకు మన బిడ్డ ఈ ఎర్రదెల్లోలే పిల్లలు బొర్లాడుతాళ్ళు.
నాదా
సూర్యునిళ్లకు అగో ఎర్ర బొర్రాడినట్టు పిల్లలు బొర్రుతాళ్ళు. కొడుకును బిడ్డను ఎత్తుకొని బామ నీకేమురంది బామ, నీకేదన్నా రోగం అయితే నాతోని చెప్పు, అర్ధరాజ్యం కొల్లగొట్టి నీ రోగం నయం చేసుకుని నేను కాపాడుకుంటా. నువ్వు చచ్చిపోతే పిల్లలు చచ్చిపోతే నా కడుపు గండిపోతుంది. నేను ఎవరి కొరకు బతుకు బామ? నువ్వు చచ్చిపోయినాక నా బతుకు ఏ కొడుకు చేతుల ఏ కొడుకు చేతుల, ఏ కొడుకు చేయిదాపుదు ఏ కొడుకు చేయిదాపుదు. అల్ల పొద్దుగాల భార్యను నమ్ముకున్నాడు వాని బతుకు పాడవడ. ఉండరాదు ఉండరాదు బుక్కెడు పోవానికి ఎవడు అడుగుతానని ఏ కొడుకు దూరం కొట్టును ఏ కొడుకు దూరం కొట్టును. ఈ ఏడుల్ల పిల్లి కూరన ఏ ఇళ్ళ పోల నేను తిరుగుదు ఏ బామ.
అయ్యో నాదనా ప్రాణనాదా ఓ నాదా, ఇక ఏమంట చెప్పవాలే ఓ నాదా, నేను ఏమంట బొంగుదు ఓ నాదో. 7000 యమునల్ల ఓ నాదా, కళ్ళల్లా గలవాడి ఓ నాదా, నన్ను రమ్మంట విలవంటే ఓ నాదా, నేను బతకలేను నాదా, ఉండలేను నాదా, నేను బతకలేను నాదా, ఉండలేను నాదా.
అంటే విలువటే నేను నానా
అయ్యా నీదంట నాదంట నాదా, ఇక నీదంట నాదంట దంట వస్తది నాదా. కొడుకు నల్లా తీసి బిడ్డ నల్లా తీసి చేతులా పెడుతున్నా నాదా, నువ్వు బిడ్డ నువ్వు కొడుకును నాది గోవేమోనాదా, నువ్వు నా ప్రాణం పోయినాక ఓనా, నువ్వు మారలేక వాడబోకు ఓనాదా, నువ్వు మల్ల బొట్టు పెట్టాకే ఓనాదా నాదా.
బామా
మారలేక వాడి మల్ల బొట్టు పెడితే ఇప్పటికప్పటికి అన్నారు. మారవాడ వచ్చిన దానికి మాటలు అంటారు, సచ్చిన దాని పిల్లలేమో వచ్చిన దాని కళ్ళ కింద అంటారు నాదా. ఇక మారలక్క కానీ చేసినాదా, ఇక భర్త కాళ్ళ మీద ఒరిగినాదా, అయ్యా విలవీల ప్రాణము విడిసినాదా, విల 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 ప్రాణము పోయింది రామా.
విల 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 ప్రాణం పోయినాక ఈ చెత్తల ఉన్న జీవి బంధువు జరిగితే అగో అందుకే అంటారు మనిషి జీవితం గడియల మాయం, గడియల గండం. గడియ తప్పుదే మనిషికి గండమే తప్పు. ఏ నిమిషాన ఏము జరుగునో, ఏ నిమిషాన ఏమవును, ఎప్పటికీ మనిషి ఒక్క తీరుంటానని ఏనాడు విర్రవీగరాదు, ఏనాడు అహంకార పడరాదు. అందుకే అంటారు మరి ప్రాణం పోయేటప్పుడు సంపాదించిన ధనమాదికి రాదు, కొన్న భూములాదికి రాదు, అగో దాచుకున్న ధనమాదికి రాదు, ఏ పిల్లకైనా నిలువ రూపాలాదికి రాదు, ఏ బిడ్డకైనా ఏ మనిషికైనా కడుపులో పుట్టిన పిల్లలు ఆత్మ బలగం, అన్నదమ్ములు, రక్త సంబంధం పోలేక జీవి పొరలాడంగా ఆ జీవి అనేది తల్లాడిపోతుంది. విల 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 ప్రాణం వెలిసింది. అయ్యో బామ సుభద్రదేవి, లేవి లేవి, నీ కొడుకు నీ బిడ్డ అవో పాల కొరకు పిల్లలు పాతలాడతారని అప్పుడు భార్యను లేవనెత్తిన భర్త కాళ్ళ మీద పడ్డదా. బామా సుభద్ర వెళ్ళిపోయినవా, నీ నెత్తుల బరువు నా నెత్తుల పెట్టినవా, ఇక బతికిన రోజులు నన్ను బాధపడమన్నవా, ఈ ఆటికి నడవంత్రాల నట్టిట్లు పుట్టి ముంచి అగ నువ్వు వెళ్ళిపోయినవా, నీ జీవి పరలోకముల పరమాత్ముని పాదాల కాడ మన జ్యోతయములిసెన. చెరణు గల్లు కోట శంభుని గుడి కాడ యాజాబాతాలు చేతివే.
శంభుని గుడి కాడ
పోతివా యమునెంట ఉంటివా శివుని దండ ఏ లోకం వెళ్ళిపోతి. అలలల తిరునోవరగల్లు కోట శంభుని గుడి కాడ యాసబాసాలు చేతివా. పోతివా యమునెంట ఉంటివా శివుని దండగా. శుద్ధ శుద్ధాల కాడ శుద్ధ బొందాల కాడ నువ్వు నాకు శుద్ధి చెప్పితివా. ఇద్దరము తినే ఆ ఎండి పల్లెముల ఒక్కరిని తినుమన్నావా. అయ్యా పొయ్య పొయ్యే అక్కల్లారా మొయ్య పొయ్యే అన్నల్లారా ఉరికేటి కుందేలమ్మ ఆడేటి నెమలి తల్లి చెట్టు మీద కూసున్న కూవని కూసేటి ఓ కోగిలమ్మ నీవు నా భార్య జాడా చెప్పారు. కలకల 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 కన్నీరు తీస్తే చావు మతలావు ఏ మనిషికైనా తొందర తెలుసు అంటారు. ఎంత కొట్టుకున్నా ఎంత తెచ్చుకున్నా సచ్చిన్నాడన్న కలవాలి అంటారు. అగు మానవ చెత్త మంచిగా కలిస్తే మళ్ళా కనబడుతుందా? కోపాలు పగలున్నా ఎన్ని కుట్టలున్నా సచ్చిన్నాడు కనబడితే మనిషికి ఎంతో నిమ్మలమైనపిస్తుంది. వాడెవడో సచ్చిండు అదేదో సచ్చింది నేనెందుకు పోతా అనుకుంటే రేపు మనం సచ్చిన్నాడు మనకెవడస్తాడు? చుట్టాని పెట్టాలి, అత్తగాని పెట్టాలి, బుచ్చగాని పెట్టాలి, ఆడి బిడ్డకు పెట్టాలి, అంత నేనే తింటా, అంత నా తలా పెట్టుకుంటాని మానవుడు కొంట పోయేది కాదు. అయ్యో అంత నేనే తింటా అంటే భగవంతుడు ఆఖరికి నిన్నే తినయ్యడు బిడ్డ సట్టిగా పెట్టరా మనిషికి ఎంత తింటావు తమ్ముడా, ఎంత తింటా గింతే అనుకుంటాడు రా. మొక్కంగా మొక్కంగా ఏ దేవుడో చేయంగా చేయంగా ఏ సోపతి అక్కడికి వస్తుందో తమ్ముడా, మమ్మల్ని ఇంటికి తీసుకుపోరా నా తమ్ముడా. అయ్యయ్యో రాఘవ ఓ రామచంద్ర, లేకపోతే మొరలి తీసుకపో. రామచంద్ర అత్తనుడు కొన్ని రోజులు మరి బాధపడంగా ఆ ఊళ్ళో ఉన్న సపండ యావజనము ఒక్కరా ఇద్దరా ఎంతో మంది వచ్చి అయ్యా ఏం జరిగిందంటే నా భార్య ప్రాణం మీదని అప్పుడు అన్నారు. అయ్యా సత్యన పేరు ఆగది, సర్కారు రకం ఆగది, వండిన కుండ ఆగది, వంగిన పొద్దు ఆగది, భార్య భర్తల ప్రాణం పోతే మరి అందుకే అంటారు ఇప్పటికప్పటికి భర్త లేని బతుకు వ్యర్థం అంటారు. ఆడదాని ప్రాణం పోతే మొగోడు ఎన్ని రోజులకున్నా బతుకు ఆగమన్నారు. రమ్మాను రమ్మాను రమ్మాను.
అవుర్రా ముచ్చడా.
అరే ఏంది రోజులకు తాపకోసం రాగమని చెప్తాను.
Silence please.
వీళ్ళు ఛాయ్ బంద్ పెడతారు, వీళ్ళు ముచ్చట పెడతారు.
ఏ షాయ తర్వాత
Silence please.
మరి అయ్యా నీ కొడుకున్నది కొత్త బంగ్లా, నువ్వున్నది పాత బంగ్లా, కొడుకులు పుట్టేది కొరిం పెట్టేది. నీ ఇద్దరు చిన్న పిల్లలు, ఈ కొడుకు ఈ బిడ్డ ముందు నడిచి కుండబట్టి పని చేసేటోళ్ళు కాదు. కునమ్మ గురుజులు గుడ్డల్లా కునలు. వీళ్ళు ఏమి చేస్తారయ్యా? నీ కొడుకులు నీ కొడలు రమ్మంటే కట్ట ఏదిన కాడ కాటం సిద్ధం చేద్దాము, వెళ్ళిపో వెళ్ళిపో అని లోకమన్నా నోరు వందలు మీకు తెలుసులు కట్టెలు మోసు అదృష్టం వచ్చి ఆకిలు ఉడితే రాత రాళ్ళ కొట్టుకోపోతుంది మానవుడు. అయ్యో భగవంతా, కర్మగాలిపోయినా భార్యను చంపుకున్నా కొడుకు దగ్గర పోయి కోడల దగ్గర పోయి రమ్మంటే మరి కట్టె వేసిన కాడ కాటం సిద్ధం చేస్తారు. సచ్చిన పీరిన ఇంట్లో పెట్టుకొని పోయేయం. ఎన్ని రోజులకున్న మానవుడికి మూడు ముళ్ళ జాగే కానీ ఎమ్మడేమో మనిషికి ఏమో సంపాదించింది వక్కెర్రా. కానాడు చూడు కొడుకు మాలకెళ్ళిపోతాడు. ఇద్దరి కొడుకులు బిడ్డను అగో చేతుల్లో ఎత్తుకున్నాడు. ఒరి కొడక, మీరు ఏం పేరు కడతారు? అవ్వ చచ్చినాక మీ ప్రాణం పోతుందా? మీరు ఆగమైపోతారా కొడుకుల? అయ్యో భగవంత, నేనేం ఎత్తురని గానాడు చూడు ఆ సుభశీల మారదు ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుతాడు, కంటికి ఏడుదారులు పోతాను. గానాడు భార్య ఉన్న మాలకాడిగమ్మ, అయ్యో కరణ దూపు మారామా కళ్యాణ రామ కోపమాన నీకు కోదండ రామ. శివధనుసును విరిసినవయ్యా సీతరమనము ఆడినవయ్యా, శివధనుసును విరిసినవయ్యా సీతరమనము ఆడినవయ్యా, ఆ లంకకు వారధి కట్టినవయ్యా రామణ బ్రహ్మను చంపినవయ్యా.